బెడ బెర్ వత్తుండి దర్గా మా మీరు బెట్టి కొ ఇక్కడ బెట్టి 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 కింద బెట్టిండి సైన్ అది చెక్ చేసేది గుణిత పట్టు బాబా దర్గా మా అందులో ఉంది కొత్త నాయీ ఇదే ఒకడే అక్కడ చామర చామర ఇంకో ఉన్నాయా అక్కడ వెళ్ళ ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటర్ ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా దగ్గ పడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు పడుకోలేదు సార్ ఏం చాలా అసలు పడుకోలేదు ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేము సార్ షార్ట్ చేసుకుంటాం ఇంకెట్లైనా ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం మేమందరం ఏం చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటకి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్సల అమ్మాయిలు అసలు ఇది చాలా మంది రాశారు చాలా జన్ స్టూడెంట్స్ కానీ పని అసలు ఎందుకు వెళ్తారు పర్మిషన్ లేకుండా ఉన్నా అయినా కూడా అసలు ఓపెన్ చేస్తారు